హాయ్ అండి, పెసరపప్పు మామిడికాయ చేస్తున్నాను. ఇదిగోండి పెసరపప్పు ఉడుకుతుంది కదా, పెసరపప్పు ఉడుకుతుంది. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని, మామిడికాయలు అదే మనం ఆరబెట్టుకుని స్టోరేజ్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వాటర్ వేసి ఇలా పెట్టాను. ఇప్పుడు మనం పెసరపప్పు ఉడుకుతుంది కనుక పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇందులో కొంచెం మనం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు వేస్తాను. కొంచెం పసుపు వేసాను కదా, ఇలాగా ఉడుకుతుంది. దీని తర్వాత మనం పచ్చినత్తలు కర్రీ చేసుకుందాం. ఇదిగోండి ఉడుకుతుంది. మనం ఇప్పుడు ఇవి మామిడికాయ ముక్కలు నానేసాను కదా, ఇవి వేసేస్తాను. అవి కూడా వేసేసి మనం మూత పెట్టుకున్నాక బాగా దగ్గరికి ఉడుకుతుంది. అప్పుడు కారం అది వేస్తాను, ఉప్పుని కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికాక. ఇదిగోండి కొంచెం కారం వేసి ఉప్పు వేసాను. ఇంకా దగ్గరికి అయ్యాక మనం మెదిపేసుకుని తాలింపు వేసుకుని తాలింపు వేసుకున్నాను. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోద్ది. కొంచెం ఉప్పు కూడా వేసాను. మామిడికాయ ముక్కలు అలా మనం ఎండలో చేసుకుని డబ్బాలో వేసుకుంటే అవి మనం ఇలా పప్పులో అది వేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన చూడండి, అవి మళ్ళీ మిక్సీ చేసి పేస్ట్ చేసుకుని ఇందులో కూడా వేసేసుకోవచ్చు. నేను వేళ ముక్కల కింద వేసాను, నానబెట్టి పొద్దుటే నానేసాను అన్నమాట. మనకి అలాగ ముక్కలు చేసి పెట్టుకుంటే సమ్మర్లో బాగుంటుంది, సంవత్సరం అంతా ఉంటాయన్నమాట. ఈరోజు అయితే పెసరపప్పు ఎండు మామిడికాయ ముక్కలతో చేశాను, చేస్తున్నాను అన్నమాట. పప్పు అయిపోయింది. ఎండు మామిడికాయ ముక్కలతో పెసరపప్పు చేస్తున్నాను. ఇదిగోండి నూనె ఆయిల్ పోసాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి మనం. ఇదిగోండి తీసి పెట్టాను. ఇదిగోండి తీసాను. ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ. పోపు బాగా వేపుకుని పప్పులో వేసేసుకున్నాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? మేమైతే ఎండు మామిడికాయ ముక్కలతో పెసరపప్పు చేసి నెత్తల కర్రీ చేస్తున్నాము, పచ్చి నెత్తల కర్రీ. వెల్లుల్లిపాయలు బాగా వేపుకుంటే పప్పులో తినడానికి బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఎక్కువే వాడతాను నేను. టిఫిన్ చేస్తారా మీరు? ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు? ఏం కర్రీస్ చేసుకుంటున్నారు? బాగా వేగిపోయాక ఇందులోని మనం తిరగేసి తిరగపోసుకుందాం.
ఇదిగోండి చూసారా, తాలింపు వేసాను. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. హాయ్ అండి, ఈరోజైతే నేను పచ్చి నెత్తలు తీసుకున్నాను. ఇదిగోండి పచ్చి నెత్తలు కర్రీకి చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మసాలా మిక్సీ చేసి పెట్టాను. ఈ మసాలా ఏంటంటే ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీ, ఒక టమాటా వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇది రెండు ఉల్లిపాయలు అన్నమాట అండి, ఒక టమాటా, ఇంత అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కొంచెం వేసి మిక్సీ పట్టేసాను అన్నమాట అండి. ఇంకోటి పచ్చిమిర్చి వేసాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు మనం ఈ పచ్చి నెత్తలు కర్రీ చేసుకుందాం. ఫ్రై ఫ్రై కూడా చేసుకుంటారు. నిన్న చేపల ఆవిడ వచ్చింది. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాం. ఇదిగోండి అన్నీ కలిపి మిక్సీ పట్టేసి ఆ ఉల్లిపాయ ముద్ద వేసేసుకున్నాం మనం. ఇప్పుడు ఇది బాగా వేపుకుని ఈ కూర అయితే సింపుల్గా అయిపోద్దండి. పచ్చి నెత్తల కర్రీ సింపుల్గా అయిపోద్ది. ఇంక ఇందులో ఏమి వేయవసరం లేదు. ఇప్పుడు మనం కొంచెం కారం ఉప్పు వేసుకోవాలి. కొంచెం నేను ఉప్పు వేస్తాను, కొంచెం కల్లుప్పు వేసాను. మనం మూత పెట్టుకుందామండి. మూత తీసి పెడతాను. మూత తీసి పెట్టుకుందామండి. ఇదిగోండి ఒకసారి కలుపుకుందాం. మీరేం కర్రీ చేస్తున్నారండి? ఈరోజు అయితే పచ్చి నెత్తల కర్రీ మాది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందామండి. ఈ కారం సరిపోద్ది, ఇది సరిపోద్దండి. సరిపోతే తర్వాత చూసేసుకుందాం. ఇది ఊగుతూ ఉంటుంది గిన్నె, ఏంటో తెలియట్లేదు. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఇప్పుడు మనం ఎలాగ ఆయిల్ పైకి వచ్చేదాకా మనం ఉల్లిపాయ పేస్ట్ని మనం వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇది కూడా మనకి ఉడికాక మనం చేపలు వేసేసుకోవడమండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు మనకి.
ఈ పేస్ట్ అన్నీ కలిపి వేసి చేసాను కదా, అందుకు. ఇప్పుడు మనం ఈ కడిగి పెట్టేసుకున్నాను నెత్తళ్ళు వేసేసుకున్నాను. గ్రేవీ తక్కువ ఉండాలి. ఇదిగోండి వేసేవండి. ఒక్కసారి మనం ఒక్కసారి ఇలా అనేసి నేను మూత పెట్టేస్తాను. చూసారా అంత కలర్ఫుల్గా పచ్చి నెత్తలు తినడం కూడా మంచిదండి. పచ్చి నెత్తళ్ళు తింటే చాలా మంచిది. ఇదిగోండి ఇంక మనం ఏమి కదపవసరం లేదు. ఆయిల్ కూడా ఎక్కువే పోయాలండి నీసు కూరలకి. మనం మూత పెట్టుకున్నప్పుడు ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ చిరాకు ఉంటే నాకు నచ్చదండి, వీడియో కట్టకుండా కూడా తుడిసేసుకుంటూ ఉంటాను. చూసారా సిమ్లో పెట్టాను, ఎంత కలర్ఫుల్గానే నెత్తళ్ళ కూర చాలా మంచిదండి. బాలింతలు తినొచ్చు. ఏదైనా చేప ఏ ఏ చేప అయినా తింటే చాలా మంచిది. సముద్రం చేపలో నెత్తళ్ళు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, మంచిది కూడా. మనం సిమ్లో పెట్టుకుందామండి ఒక రెండు నిమిషాలు. ఒక్కొక్కసారి వీడియో కూడా ఆఫ్ చేయకుండా పని చేసేసుకుంటున్నాను నేను. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర లేదు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక్క నిమిషం మనం దీన్ని మూత పెట్టుకుందాం, ఇంకా దగ్గరికి వచ్చేలాగా ఇలా ఒకసారి మూత పెట్టుకుందాం ఒక్క నిమిషం. ఇంకా దగ్గర అవి చూడండి ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, వచ్చితే కర్రీ అయిపోద్ది. మనకి నెత్తల కర్రీ పది నిమిషాల్లో అయిపోతుంది. అంటే ఎక్కువ ఉల్లిపాయ ముద్ద అది వేయకూడదు, ఎక్కువ ఈవేళ నాకు ఇంకా ఎక్కువైనట్టే కొంచెం గ్రేవీగా చేసాను, అన్నంలో కలుపుకోవడానికి ఉండాలి కదండి. మూత పెట్టుకుందాం, ఒకసారి చూసుకుందాం అండి. మనం ఇలాగా కలుపుకుంటే సరిపోద్ది. చూసారా ఇంకా నీళ్ళన్నీ యూజ్ చేసుకుంది కదా, ఇంకా ఆయిల్ అంతా పైకి వస్తుంది, సరిపోతుందండి మనకి. నేను ఇప్పుడు ఒకసారి ఉప్పు కూడా చూస్తాను నేను.
కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం ఇప్పుడు ఈ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకొక నిమిషం ఇంకా కొంచెం అది కూడా ఆ చెమ్మ అంతా అలా వేసుకొని ఇంకా దగ్గరికి ఫ్రై లాగా అయిపోతే బాగుంటుంది అన్నమాట. చూసారు, ఇంకా కొంచెం ఒక నిమిషం ఉంచుదామండి, మనం మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం అండి. ఇదిగో రెడీ అయిపోయింది చూసారా. గట్టి చక్కగా విడిపోకుండా మనం ఇదిగోండి నెత్తలు కూడా చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు కర్రీ. ఈరోజు మా కర్రీ అయితే ఇది. ఈ వీడియో చూసి పచ్చి నెత్తల కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేస్తూ ఉండండి. స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కాబట్టి నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ అయితే మర్చిపోవద్దు, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.